కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఒంటిమిట్ట మండలం కొనరాజుపల్లి గ్రామానికి చెందిన హరికృష్ణ అనే పద్నాలుగేళ్ల బాలుడు తనకు కలలో దేవుడు ప్రత్యక్షమయ్యాడని గ్రామస్తులకు తెలిపారు. గత ఇరవై రోజులుగా ఓ ముసలి వ్యక్తి తనను వెంట తీసుకుని గుట్ట సమీపానికి తీసుకువెళ్తున్నాడని, అక్కడ తనను వదిలి స్నానానికి వెళ్లేవాడని బాలుడు చెప్తూ వచ్చాడు. ఒకరోజు గుట్ట దగ్గరున్న పుట్ట కింద తానన్ను తానున్నట్టు తనకు ఆ ముసలి వ్యక్తి తెలిపాడని గ్రామస్తులకు వివరించాడు.
పిలుచుకుపోతానే సరే అని పోయినా. పోతే కొంచెంసేపు ఉండి సగం దూరం పోతానే మళ్ళా ఈయనే ఉండు, నేను పోయి స్నానం చేసి వస్తా అన్నాడు. పోయి అన్నాడు, మునిగాడు. మళ్ళీ కొంచెంసేపు చూస్తే పలికితే పలకలా, పిలిస్తే పలకలా. తర్వాత చాలా సేపటికి మళ్ళా వెనక ఒక వాయిస్ వినిపించింది. చూస్తే ఈ విగ్రహాలు కనిపించాయి పుట్టలో.
తర్వాత
ఆ తర్వాత ఈ మూడు మూడు విగ్రహాలు నాకు కనిపించాయి. ఆయన మా ఇంట్లో వాళ్ళు చెప్తే వాళ్ళు పట్టించుకోలే. పట్టించుకోకుండా మళ్ళీ మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు ఈ ఊరందరికి చెప్పి సరే అని మా మేము మేము మా కుటుంబం అంతా వరకే వచ్చి మా అవ్వ మాతవ్వ పడుతుంది, మా మాతమ్మ పడుతుంది దేవత. ఆ ఆవిడని పిలుచుకొచ్చి చూపిస్తే చూసి మేము ఇద్దరం చూసాము. ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్లో ఇద్దరం చూసాము. చూస్తే వద్దు, ఎప్పుడంటే అప్పుడు తీయకొద్దు అని అని అనింది. ముక్కోటి తెలుసు, ముక్కోటి ఏకాదశి అప్పుడు పోయినాం మేము. పోతే అప్పుడు వద్దులే, శనివారం శనివారం వచ్చే మంచి రోజు, ఆ రోజు చేయించులే అని ఆయన పోయి తవ్వినాం ఈరోజు.
తోమినాక.
తవ్వినాక నరసింహస్వామిది, లక్ష్మీదేవిది, ఆంజనేయ స్వామిది విగ్రహాలు పడి బయట పడినాయి.